కనంబున గొటియుగమ్మున గెలదారి భీషణముగను పతిల్లి రథంబున రేగిన మార్గి దివ్య మార్గున నికరంబు లొక్కట నరాతి బలములు గప్పగాండివ కన్వనము రొదసి కుమార కర్పూరము బగిలింప నుగ్రాతన్. ఒక్కసారి కోపం తెచ్చుకున్నవాడై యుద్ధం ప్రారంభం చేస్తూ టంకారం చేసేశాడు, గాండీవ టంకారం చేసేశాడు. అలా టంకారం చేసేటప్పటికీ ఆకాశం నుండి డిప్ప బద్దలైపోయిందా, పడిపోయిందా అన్నంత పెద్ద టంకారం వచ్చేసింది. ఆ శబ్దానికి ఒక్కసారి చెవులలో ధ్వనులు వినపడేటప్పటికీ శత్రువీరులు అదరిపోయారు. కాసేపు వారికి ఏమీ వినిపించలే, నిశ్శబ్దం ఆవహించింది. టంకార శబ్దం. మనం కూడా ఇంట్లో పెద్దది ఏదైనా పేలిపోయింది అనుకోండి, చెవులు ఏముంటుంది? జీవు అంటుంది. అలా అయిపోయిందట అక్కడ ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రాక్షసులకు. దుర్యోధన యొక్క సైన్యం అలా అయిపోయిందట. ఆ టంకారం వినేసరికి అంత గొప్పగా ధ్వనించాడు. కొన్ని వేల మంది మూర్ఛిల్లారు. దానితో పాటు దేవదత్తమును పూరించాడు. పూరించి బాణములు వేయడం మొదలుపెట్టాడు. ఏకకాలమునందు బాణములు ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదు, ఎవరు వేస్తున్నారో తెలియదు, ఏ మూల నుండి వస్తున్నాయో తెలియదు, ఏ పక్క నుండి వస్తున్నాయో తెలియదు. ఇక్కడ నుండి, అక్కడ నుండి, ఎదురుగా, పక్కన, పైనుండి ఎలా పడితే అలా వచ్చేస్తున్నాయి. ఇటువైపు వేస్తున్నాడా, అటువైపు వేస్తున్నాడా, ఇటువైపు వేస్తున్నాడా, పైనుండి వేస్తున్నాడా, ఎక్కడ చూసినా కనబడ్డాడు. కానీ బాణాలు కుప్పలు కుప్పలుగా పడిపోతున్నాయి. ఆశ్చర్యపోతుంది సైన్యం, దుర్యోధనుడి సైన్యం ఆశ్చర్యపోతుంది. ఏమిటిది, ఇన్ని బాణాలు వేయడము? ఏకకాలమునందు కొన్ని వేల బాణాలు వచ్చేస్తున్నాయి. ధనస్సును వలయాకారంగా పట్టుకున్నాడు. వలయం అంటే, వలయం ఎలా వస్తుంది? ఒక్కసారి ఇక్కడ ప్రారంభమైందంటే వలయం ఇలా చుట్టుకొచ్చేస్తే మొత్తం చుట్టేస్తుంది. వల వేస్తారే, ఇలా వల వేసేస్తే అలా చుట్టేసి మొత్తం లాగేస్తుంది, పట్టేస్తుంది. అలా వేశాడు, వలయాకారంలో వేసేసాడు బాణ పరంపర. ధనస్సును, గాండీవాన్ని అలా వలయాకారంలో పెట్టేశాడు. పట్టేసి కొట్టేస్తున్నాడు. సవ్యసాచి కదా, ఈ చేత ఆ చేత ఇలా తీస్తున్నాడు, అలా వేస్తున్నాడు, ఇలా తీస్తున్నాడు, అలా వేస్తున్నాడు. గాండీవం అలానే ఉన్నది. ఇలా తీసి కొట్టేస్తుంటే కొన్ని వేల బాణాలు పడిపోతున్నాయి. అది ఈ పక్క నుండి, ఆ పక్క నుండి, ఆ పక్క నుండి, పై నుండి కూడా పడుతున్నాయి. ఆశ్చర్యపోతున్నారు. ధనస్సు నుండి కొన్ని బాణాలు వేలుగా వచ్చేస్తున్నాయి. వింటినార నుండి కొన్ని వేల బాణాలు వచ్చేస్తాయి. చేతిలోంచి కొన్ని వేల బాణాలు వచ్చేస్తాయి. చూసిన వాళ్ళల్లో కొంతమందికి బాణములు చేతిలోంచి పుడుతున్నాయా అన్నట్టుగా వేస్తున్నాడట. ఇలా తీస్తున్నాడు, బాణం వేస్తున్నాడు అంటే ఇంట్లోకేమవుతున్నట్టే ఉంది చూసేవారికి. ఇలా తీస్తున్నాడు, ఇలా వేస్తున్నాడు.
తదేకంగా చూసినా శత్రువులకు చేతులతో వేస్తున్నాడా, గాండీవంతో వేస్తున్నాడా, ధనస్సు పట్టుకొని వేస్తున్నాడా, చేతులతో వేస్తున్నాడా అన్న రీతిలో వేస్తున్నాడట అర్జునుడు బాణాలు. ఆ రకంగా కొంతమందికి ధనస్సులోంచి వచ్చేస్తున్నట్టుగా ఉంది. ఇన్ని వేల బాణములు మండలాకారంలో ధనస్సును తిప్పి వేచేస్తుంటే, మండలాకారంలో అంటే ఇలా తిప్పాడు, ఇలా ఉన్నటువంటి దాన్ని ఇలా తిప్పి ఇలా తిప్పుకుని వేస్తున్నాడంటే చుట్టూ వైపులు వెళ్ళిపోతున్నాయి. గాండీవాన్ని ఇలా మండలాకారంలో పెట్టి ఇటేస్తున్నాడు, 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 అన్ని వైపులా తిప్పేస్తున్నాడు. అందుకే అన్ని చోట్ల నుండి బాణాలు వచ్చేస్తున్నాయి. ధనస్సును తిప్పి వేస్తుంటే మొత్తం సైన్యం సైన్యం అంతా పీనుగు పెంటల్లా పడిపోయాయి. అలా వచ్చి పడుతున్నాయి, తగులుతున్నాయి. కొన్ని లక్షల మంది సైన్యం ఏనుగు పెంటలై కూర్చున్నాయి అక్కడ. ఆ బాణాలు వచ్చి పడుతున్న తీరుకు తిక్కన గారు ఉపమానం వేశారు. ఆయన అంటారు, బాల సూర్యుడు ఉదయించడం మొదలు పెట్టగానే ఏకకాలములో సూర్యబింబము నుంచి బయలుదేరే కిరణములు లోకమంతటా అన్ని జీవుల మీద, అన్ని ప్రదేశాల మీద వచ్చి ఎలా పడతాయో, రథములో నిలబడిన అర్జునుడి ధనస్సు నుండి బాణ పరంపర వచ్చి సైన్యములో అలా ఉన్నవారి మీద అందరి మీద పడిపోయింది. అలా పడిపోయేసరికి కురు సైన్యం అంతా కకావికలమైపోయింది. ఎక్కడ చూసినా కేకలు, అరుపులు, కన్ను మూసి కన్ను తెరిచే లోపల అక్కడ నెత్తురు ఏరులై ప్రవహించింది. ఇప్పటిదాకా బాగుండే నెత్తురు చుక్కలేనటువంటి క్షేత్రం ఇలా వచ్చాడో లేదో అలా వేసేశాడు. సైన్యం సైన్యమంతా వెంట కుప్పల పడిపోయాయి. కాళ్ళు తెగి ఒకరు, చేతులు తెగి ఒకరు, కన్ను పోయి ఒకరు, చెవు తెగి ఒకరు, ముక్కులు కట్టే ఒకరికి, పెదాలు కింది పెది తెగిలి ఒకరు, నాలుక అంటే వాడు ఏదో మాట్లాడపోయి నాలుక నోరు తెరిచాడు, ఆ బాణం వెళ్ళి నాలుక కరుచుకుంటే నాలుక సగం తెగితే, కొందరికి రెండు నాలుకలైతే, కొందరికి పై పెదవి పోతే, కొందరికి ఉన్న రెండు పండ్లు ముందు పోతే, కొందరికి ఉన్న పండ్లు పోతే, కొందరికి గదవ ఎందు కొడుకు ఇది పోతే, కొందరికి బాణం వచ్చి తగిలితే ఇంత పొడవాటి గడ్డ ఉన్న సైన్యంలో ఒకరుంటే గడ్డం ఇట్లా సగం వెళ్ళిపోతే, కొందరికి చెవులు బక్కలైపోతే, కొందరికి వక్షస్థలంలో బదాలు గుచ్చుకొని అలా నిలబడిపోయి ఉంటే, కొందరికి వేళ్ళు తెగిపోతే, కొందరికి ఈ చేతి తెగిపోతే, కొందరికి భుజాలు తెగిపోతే, కొందరికి తలలే తెగిపోతే, కాళ్ళు చేతులు మొండాలైపోయి ఎక్కడికక్కడ ఒక సూదితో ఒక ఆకు మీద మనం ఇలాగా కుచ్చుతుంటే ఎలా కనబడతాయో రంధ్రాలు ఒక్కొక్కడి శరీరాలలో అలా కనబడుతున్నాయట రంధ్రాలు.
కొడుకు చెప్తే తల్లి వరం.
బాణపు దెబ్బలు అలా తగిలి వెళ్ళిపోతుంది బాణం, ఆగట్లే. కొందరికి ఇలా పడి వెళ్ళిపోతే బయట కనబడుతుంది అందులోకి చూస్తే.
అంత వేగంతో ఇస్తున్నాడు బాణాలు. కృష్ణ పరమాత్మ యొక్క నెచ్చెలి అర్జునుడు వేస్తున్నాడు బాణాలు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూసేసరికి, కళ్ళు మూసి తెరిచేసరికి ఎంత సమయం పడుతుందో అంత సమయంలో అర్జునుడు వేసే బాణాల వేడి, ఆ వేగం అలా ఉందట, అలా పడిపోతున్నారు. కాలువలై పారుతుంది రక్తమంతా. అలా మిగతా సైన్యం చూసేసరికి ఆశ్చర్యపోతున్నారు, ఏమిటిది అని. అప్పటి వరకు అలా పడిపోయేసరికి కురు సైన్యమంతా కన్ను తెరిచే లోపల గుర్రములు శరణాగతి చేస్తున్నాయా అన్నట్టుగా నేల మీద పడిపోయి కీంకారాలు మొదలెడుతున్నాయి, శకిలింతలు పెడుతున్నాయి, ఏనుగులు గింకాకారాలు చేస్తున్నాయి. కొందరు గాడిదలను పట్టుకొని వచ్చారు, గాడిదలు శకిలిస్తున్నాయి.
నిన్నటి లెక్క సౌండ్ పెడితే అయిపో.
అంత అరవీర భయంకరంగా అల్లకల్లోలమైపోయినటువంటి సైన్యం తేరుకొని ద్రోణుడు రచించినటువంటి వ్యూహం ప్రకారం నిలబడి యుద్ధం చేస్తే దుర్యోధనుడికి రక్షణగా పావు వంతు సైన్యం వచ్చింది. చతురంగ బలగములో సగం సైన్యం భీష్మ ద్రోణ.